Bigg Boss season nine లో పదో వారం డబల్ ఎలిమినేషన్ లో భాగంగా గౌరవ్ బలయ్యాడనే చెప్పాలి. ఇక గౌరవ్ ని బిగ్ బాస్ స్టేజ్ మీదకి తీసుకొచ్చిన నాగార్జున వెంటనే, ఏమి గౌరవ్ నువ్వు ఎక్స్పెక్ట్ చేసావా ఇంత త్వరగా వస్తావని అంటే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, కానీ ఒక్కొక్క వారం ఉండుంటే బాగుండేది, ఎందుకు అంటే గనక మా ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వచ్చి ఉండేవారు, కానీ మిస్ అయ్యాను అంటే అప్పుడు నువ్వు ఆడుండుంటే ఇలా బయటకు వచ్చేవాడు కాదు కదా గౌరవ్ అంటూ నాగార్జున చిన్నపాటి డైలాగ్ వేసి, మరి నీ జర్నీ చూసేద్దామా అంటే ఎస్ సార్ అంటే తర్వాత గౌరవ్ జర్నీ వీడియో వేసిన తర్వాత గౌరవ్ కొంచెం ఎమోషనల్ అయ్యాడు. సరే గౌరవ్, మన నీ జర్నీ వీడియో చూసావు కాబట్టి మన కోసం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వెయిట్ చేస్తున్నారు, మరి వాళ్ళతో వాళ్ళు చేసిన తప్పప్పులపై అలాగే వాళ్ళలో మార్చుకోవాల్సిన క్వాలిటీస్ గురించి చెప్తావంటే షూర్ సార్ తప్పకుండా చెప్తాను అంటే ఇక గౌరవ్ని మన టీవీ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి చూపించడంతో ఒక్కసారిగా హాయ్ గౌరవ్ అంటూ పలకరించారు. ఇక ఇందులో భాగంగానే ముందుగా మరి ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తావు గౌరవ్ అంటే, ఇమాన్యుయల్ ఒక సెల్ఫిష్ సార్, ఎందుకు అంటే నాకు ఏదైతే బిగ్ బాస్ బ్లెస్సింగ్ పవర్ ఇచ్చారో ఆ పవర్ని నాకు చెప్పుకోకుండా నాకు అస్సలు తెలియకుండానే తను నా పవర్ని ఎలా యూజ్ చేసుకుంటాడనేది నాకు అర్థం కాలేదు. సో ఎదటోళ్ళ గురించి కూడా ఆలోచించకుండా తనే బాగుండాలి, తనే ఇదవ్వాలని చెప్పి నా స్పెషల్ పవర్ ఏదైతే వాడేశాడో ఇమాన్యుయల్, నువ్వు నిజంగా సెల్ఫిష్ అంటూ మొత్తానికి ఇమాన్యుయల్పై ముద్ర వేశాడు గౌరవ్. దీంతో ఇమాన్యుయల్ అది కాదు బ్రో అంటే ఇనఫ్, నువ్వేమీ నాకు చెప్పొద్దు, నిజానికి చెప్పాలి అంటే నువ్వు కామెడీ పరంగా బాగా చేస్తున్నప్పటికీ కూడా టాస్కుల పరంగా బాగా ఆడుతున్నప్పటికీ కూడా నువ్వు ఊసరు వెళ్ళేలాగా రంగులు మారుస్తూ ఉంటావు. నువ్వు మొన్న నా లైఫ్లో ఎలా చేసావు నాకు తెలియకుండా నా పవర్ వాడుకున్నావు, అలాగే తనుజాతోనే క్లోజ్గా ఉంటూ తనుజానే నామినేషన్ చేసావు, అలాగే బర్నీ గారితో క్లోజ్గా ఉంటూ బర్నీ గారినే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించావు, చూసావు కదా నువ్వెంత సెల్ఫిషో నేనే చూపిస్తున్నానంటూ మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద ఇమాన్యుయల్ని బ్యాట్ చేశాడనే చెప్పాలి గౌరవ్. ఇక తనుజ వంతొస్తే మరి తనుజ కోసం ఏం చెప్తావంటే, తనుజ నువ్వు గేమ్ వేసి చాలా బాగా ఆడతావు, కానీ నువ్వు ఒక ఒక విషయంలో డిసప్పాయింట్ అయిపోతావు. ఆ విషయం ఏంటి అంటే ఎవరైనా గనక నీకు సపోర్ట్ చెయ్యకపోతే నువ్వు వాళ్ళని హేట్ చేస్తూ ఉంటావు. అలా కాకుండా నీకు సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా వాళ్ళని నువ్వు లవ్ చేస్తూనే ఉంటే గనక నీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో నువ్వు మొత్తానికి ఒక లేడీ శివంగిలాగా కెప్టెన్ అయ్యావు చూడు, అది సూపర్. ఇంకొంచెం నీ గేమ్ను ఇంప్రూవ్ చేసుకుంటే నువ్వే బిగ్ బాస్ సీజన్ నైన్కి క్యూను అలాగే తోపు అలాగే విన్నర్ అంటూ తనుజ కోసం అయితే చాలా బాగా చెప్పుకొచ్చాడు గౌరవ్. సో మరి రీతు గురించి ఏం చెప్తావంటే, రీతు నువ్వు ఏదైతే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటావో దానివల్ల నీకు పెద్దగా ఇది కాకపోయినా అవతల వాళ్ళకి చాలా మైనస్ అవుతుంది. లాస్ట్ టైం ఏదైతే సంచలనంగా డెమోన్ పవన్ కోసం ఫ్లిప్ అవుతూ ఉన్నావో అలాంటి నిర్ణయాలు కొంచెం తగ్గించుకొని నీ గేమ్ మీద నువ్వే ఫోకస్ పెట్టుకుంటే బాగుంటుంది అంటూ కళాఖండిగా చెప్పాడు రీతుకి. సో మరి ఫైనల్ గా సంజనా గారి కోసం ఏం చెప్తావంటే, సంజన గారు కూడా ఒక చీటర్ సార్. ఎందుకు అంటే అసలు నేను వచ్చిన తర్వాత నిఖిల్ అండ్ అలాగే నాకు ఆవిడ బాగా సపోర్టు. కానీ లాస్ట్ టైం ఏదైతే సంజన గారు కెప్టెన్సీ టాస్క్లోని మొత్తానికి నిఖిల్కి యాపిల్ పెట్టింది చూడండి, అది కూడా నాకు నచ్చలేదు. సో సంజన గారు మీరు హౌస్లో ఉన్నారు అంటే కేవలం మీరు కంటెంట్ ఇస్తున్నారని కాదు, ఇమాన్యుయల్తో మీరు ఉండడం వల్ల ఆయన ఓటులు మీకు పడుతున్నాయి తప్ప, ఆయన ఫ్యాన్స్ మీకు ఇస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు అంటూ సంజన గారు మీరు గేమ్ ఏం ఆడట్లేదంటూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు బిగ్ బాస్ స్టేజ్ మీద గౌరవ్. మరి ఫైనల్ గా బిగ్ బాస్ స్టేజ్ మీద గౌరవ్ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.